నేడు వెంకటగిరి పట్టణ ఆర్.టి.సీ బస్ స్టాండ్ సమీపం నందు వైసీపీ వెంకటగిరి పట్టణ కన్వీనర్ ఢిల్లీ బాబు ఆధ్వర్యంలో కూల్ వాటర్ చలివేంద్రాన్ని జడ్పీటీసీ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం స్థానిక R&B guest house ప్రాంగణం నందు వైసీపీ కార్యకర్తల బూత్ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి వైసీపీ వెంకటగిరి పట్టణ కన్వీనర్ గుమ్మలపూడి ఢిల్లీబాబు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు చిట్టేడి హరి, నక్కా వెంకటేశ్వర్లు, సురేష్ రెడ్డి, కళ్యాణి, మల్లికార్జున, రాజేశ్వరమ్మ, సాయినాయుడు మరియు పట్టణంలోని 25 వార్డుల నందు ఉన్న వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ వైసీపీ పార్టీ బలోపేతం కావాలని, యువత నడుం బిగించాలని, రాబో 2019 ఎలక్షన్లలో జగన్ని సీఎం చేయాలని, బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి శాసనసభ్యులుగా చూడాలని విధిగా పార్టీ కార్యకర్తలు పని చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డులోని కొత్త యువత వైసీపీ కండువాని పుచ్చుకున్నారు. అనంతరం బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలు స్థానికంగా ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిష్కారము చూడాలని, 2019 ఎలక్షన్లో వైసీపీ ఘన విజయం సాధించాలని అన్నారు.
ప్రజల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల మధ్య నిరంతరం పోరాడుతుందని చెప్పి మీ తాటాకు చెప్పులకి భయపడేది లేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని ఈ వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా నిరాశకి నిస్పృహకు లోను కాకుండా, ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మీరు అందరూ కూడా కలిసికట్టుగా, మనందరం కలిసికట్టుగా పోరాడినట్లయితే రేపు రాబోయే కాలం మంది.
లో మనం ఏ విధంగా ముందుకు పోవాలా, ఎట్లా పోవాలా అనే ఒక ప్రణాళికతో చేసేటువంటి కార్యక్రమం కోసం ఈరోజు శ్రీకారం చుట్టడం. అందుకు బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఏ విధంగా మనం అందరం పోతే సైనికులుగా మనం పనిచేసినప్పుడు రానున్న రోజుల్లో మనకు 100కి 120% వైసీపీ అధికారంలోకి వస్తుందనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మన వెంకటగిరిలో బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారనేసి సందర్భంగా తెలియజేస్తూ, మనందరం సమిష్టి కృషితో ప్రతి ఒక్కరూ గతంలో ఉన్నటువంటి ఏమన్నా మనస్పర్ధలు ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ మర్చిపోయి అన్నదమ్ముళ్ళలాగా అందరం కలిసిపోయి కార్యక్రమాల్ని విజయవంతంగా ఒకరినొకరు కలుపుకొని పోతే రానున్న రోజుల్లో మనం అద్భుతాలు సృష్టించవచ్చు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆధిపత్యాన్ని తొక్కాలని తెలుగుదేశం ప్రభుత్వం ఎంతగానో హత్యలకు, హత్యాకాండలకు ఒక వైసీపీ ఇన్ఛార్జిని కూడా చంపారన్న. వైసీపీ ఇన్ఛార్జిను బూత్ లెవెల్ నుంచి కూడా ఒక హై లెవెల్ వరకు కూడా తొక్కేస్తున్నారు. కాబట్టి మనమంతా ఏకమయ్యి మన వెంకటగిరిలో బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారిని గెలిపించుకొని మన జగనన్నని సీఎం చేద్దాం, సైనికుల్లో ప్రయాణిద్దాం.
వ్యక్తిని మనకు ఆయన మనకి పంపించి మన యొక్క సాధక బాధలు ఎవరైతే తీర్చగలుగుతాడో అని చెప్పిన ఉద్దేశంతో ఆయన మన ముందుకు పంపించి ఆయన యొక్క కృషి మన ప్రతి ఒక్కరికి కూడా ఆయనకు తగినటువంటి న్యాయం ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఆయన ఉంటున్నారు. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని మనం అందరం ఈరోజు 25వ వార్డులోకి వచ్చిందే కాకుండా జరగబోయే ప్లాన్లకి.
వల్ల కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కార్యకర్త నుంచి నాయకుడి వరకు అందరికి కూడా రకరకాల కారణాలు, రకరకాల పరిస్థితుల్లో మొత్తం మీద అది రాకుండా పోవడం. దాని తర్వాత తెలుగుదేశం అరాచకంగా తెలుగుదేశం హయాంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ఇబ్బందులు పడుతూ ఇది ఒక 3 సంవత్సరాలు, ఇంకా రాబోయే 2 సంవత్సరాలు అంటే ఇంచుమించు 8 సంవత్సరాలు పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో చిన్న కార్యకర్త నుంచి మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సఫరర్స్, అందరూ ఇబ్బంది పడుతున్నారు ఈరోజు. ఈ పరిస్థితికి కారణం ఆ రోజు మనం చేసిన చిన్న పొరపాటు వల్ల, ఆ రోజు చిన్న కాన్ఫిడెన్స్ వల్ల, చాలా చాలా కొంచెం కొంచెం పొరపాటు వల్ల పొరపాటు చేసుకున్నాం.
ఏది ఉండండి, మీరు కదిలిస్తే కెమెరా కదులుతుంది.
మళ్ళీ ఇప్పుడు కానీ మళ్ళీ పొరపాటు కానీ చేసుకుంటే నష్టపోయేది నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరు కూడా నష్టపోతాం. ఇదిలో మనలో ఏమైనా ఉండొచ్చు, మనస్పర్ధలు ఉండొచ్చు, చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, చిన్న ఇబ్బందులు ఉన్నా అందరినీ కలిసి అందరిని కూడా కలుపుకొని అందరూ కలిసి పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత ఎలక్షన్ లాగా చేయాల్సిన పరిస్థితి. ఒక జగన్మోహన్ రెడ్డి అనుకునో లేదా నియోజకవర్గంలో మనం అనుకునో జిల్లా స్థాయిలో అనుకుంటేనే జరగదు. కార్యకర్తలు ఇంపార్టెంట్. కార్యకర్తలు అనుకుంటేనే మనం కార్యకర్తలు పటిష్టంగా వర్క్ చేస్తేనే మనం ఎలక్షనీరింగ్ చేయగలం. ఈ ఎలక్షనీరింగ్ చేయాలంటే ప్లాన్ చేయాలి, బాగా ప్లాన్ చేసి ఎలక్షన్ ఎట్ చేయాలి, ఎలక్షన్ ఏ రకంగా ఎదుర్కోవాలా, అపోజిషన్ పార్టీ వాళ్ళని ఏ రకంగా ఎదుర్కోవాలా, ఇలాంటివి మనం ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మేము ఎలక్షన్లు చేసినప్పుడు కూడా, ఇంతకుముందు మనం చేసినప్పుడు జిల్లా పరిషత్ ఎలక్షన్ చేసిన, అంతకుముందు నేను ఎమ్మెల్సీ ఎలక్షన్ చేసిన ఓ ప్లాన్ ప్రకారం చేయబట్టి 2 ఎలక్షన్లు గెలవగలిగినాం. ఏదో ఈజీగా గెలిచే పరిస్థితి ఎక్కడా లేదు. పరిస్థితి మనం ప్లాన్ చేసుకోవాలి. ఇంకుండే టైంలో ప్రతి ఒక్క టైం ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరిని కలుపుకోవాలి. ఒకసారి మనం పిలిచినప్పుడు మాట్లాడకపోయినా ఇంకోసారైనా మనం పిలిచి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి మనం నాయకుడి దగ్గర ఉండాలి. మనం ప్రతి ఒక్కరికి కూడా ప్రెస్టేజెస్ పోకూడదు. ప్రతి ఒక్కరికి కావాల్సింది అంటే మనం ఏమి మాట్లాడుకున్నా కానీ పార్టీ రావాలా. ఈరోజు నేనున్న పార్టీలో ఇంకొకరున్న వ్యక్తికన్నా ముఖ్యం పార్టీ.
పార్టీకి కట్టుబడి ఉండాలి. ఎవరి వల్ల పార్టీ ఆగదు, నా ఒక్కడి వల్ల పార్టీ ఆగదు, ఇంకొకరి వల్ల పార్టీ ఆగదు. ఎవరున్నా కానీ పార్టీని చూసి ఓట్లేస్తారు కానీ వ్యక్తిని చూసి వేసేది కొంత పర్సంటేజ్ ఉంటుంది అంతే. కానీ మనం ఆర్గనైజేషన్లో మనం ఒక లీడర్గా పెట్టినప్పుడు మనం అందరినీ కలుపుకొని వాళ్ళని కరెక్ట్గా ఒక అందరినీ కూడా ప్రాపర్గా ఉపయోగించుకొని మనం ముందరకు తీసుకొని పోవాల్సిన పరిస్థితి. పార్టీలో అందరూ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నాడు. గత 6 నెలల నుంచి కూడా మాకు గడప గడప కార్యక్రమం పెట్టాడు. గడప గడప కార్యక్రమం మొట్టమొదటి రోజు విజయవాడలో చెప్పినప్పుడు అందరూ కూడా గడప గడప కార్యక్రమం ఇది పదిసార్లు చెప్పి చెప్తుంటారులే అన్నారు. కానీ ప్రతి నెల కూడా మాతో ఫోన్లో మాట్లాడడం, విజయవాడకి పిలిచి మాట్లాడడం, హైదరాబాద్కి పిలిచి మాట్లాడడం, ప్రతిరోజు కూడా ప్రతి నెల కూడా నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఎన్ని రోజులు తిరుగుతున్నావు, నెలలో ఎన్ని రోజులు నియోజకవర్గంలో తిరుగుతున్నావు అని మమ్మల్ని అడగడం జరుగుతాము. ఈరోజు నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అన్ని నియోజకవర్గాలు, 10 నియోజకవర్గాలు వెంకటగిరిలో మనకిచ్చిన బాధ్యతకి నేను వాళ్ళు ఇచ్చిన ఫుల్ఫిల్మెంట్ 2 రోజులు తప్ప అన్ని గ్రామాలు కూడా ఇంచుమించు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా చెప్పినాడో ఆ రకంగా అన్ని గ్రామాల్లో కూడా, అంటే 6 మండలాలు వీటిల్లో కానీ మొత్తం 120 టౌన్లో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని రేపు నియోజకవర్గ స్థాయి ప్లీనరీ సమావేశాన్ని 4వ తారీఖు పద్మశాలి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో జిల్లా నాయకులు, శాసనసభ్యులు, రాష్ట్ర నాయకులతో పాటు దాన్ని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో అందరు కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్న అన్ని మండలాలు, 6 మండలాలు, టౌను అన్నిటికి కూడా కలిపి అందరు కార్యకర్తలు, బూత్ కమిటీ లీడర్సు అందరూ కలిసి పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నా. అందులో భాగంగా ఈరోజు 6 మండలాల్లో కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఆఖరాగా ఇది మన వెంకటగిరి టౌన్ మున్సిపాలిటీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా పార్టీని పటిష్టపరచుకునే ఉద్దేశంతో పార్టీని బూత్ స్థాయి నుంచి పార్టీని పకడ్బందీగా వ్యూహరచనతో రాబోయే 2 రోజుల్లో పార్టీని అన్ని రకాలుగా కార్యకర్తలందరినీ సంఘటితం చేసి ఎలాంటి పొరపాటు జరగకుండా, గత పొరపాట్లు లేకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో పార్టీలో గ్రూపులు, పార్టీలో ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరినీ కలుపుకొని చేయాలనే ఉద్దేశంతో ఈ 2 సంవత్సరాల పాటు ఎట్టి పరిస్థితుల్లో పార్టీని అన్ని రకాలుగా ముందుకు తీసుకుని పోవాల్సిన బాధ్యత ఉందని కార్యకర్తలందరూ చెప్పడం జరిగింది. అందరూ కలిసి కూడా ఒక్కరోజు కూడా ప్రతిరోజు ఏ కార్యక్రమం పెట్టినా అందరూ ముందు నుండి నడిపించుకోవాల్సిందిగా కోరుతూ, అట్లే పార్టీ రేపు 4వ తారీఖు జరగబోయే పార్టీ ప్లీనరీ సమావేశాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను.